కామారెడ్డి జిల్లా క్రీడా సాధారణ ఎన్నికల్లో భాగంగా 2020 సంవత్సరంలో క్రీడా ఎన్నికల పోలింగ్ ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు జరిగింది. అధ్యక్షునిగా లక్ష్మీ నర్సాగౌడ్, ప్రధాన కార్యదర్శిగా రామచంద్ర నాయక్, కోశాధికారిగా రాజలింగం ఎన్నికయ్యారు.
అన్ని పనులన్నీ పూర్తి చేస్తాను. ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగు, ప్రతి 6 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగు అండ్ లెక్కలు చూపిస్తాను. అందరికీ మీ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించే బాధ్యత నాది. మళ్ళీ ఏదైనా తప్పు ఉంటే తప్పు లేకుండా సరిదిద్దుకునే మా కార్యవర్గాన్ని ఎన్నుకొని ముందు ప్రథమ నడుపుతానని అందరికీ మాటిస్తున్నాను. మీ అందరికీ నా ప్రతి ఓటేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై మైసమ్మ తల్లి. క్రీడా సంఘ సభ్యులందరికీ నా గెలుపు అందరూ కృషి చేసినందుకు చాలా సంతోషం. ఏదైతే నేను లక్ష్యాలు పెట్టినో కంపల్సరీ ఆచా తూచాక తప్పకుండా 9 నెలల్లో భవనం కట్టిస్తానని మాటిస్తున్నాను. అలాగే ఏమేమి చెప్పినో అవన్నీ పనులన్నీ పూర్తి చేస్తాను. ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగు, ప్రతి 6 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగు అండ్ లెక్కలు చూపిస్తాను. అందరికీ మీ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించే బాధ్యత నాది. మళ్ళీ ఏదైనా తప్పు ఉంటే తప్పు లేకుండా సరిదిద్దుకునే మా కార్యవర్గాన్ని ఎన్నుకొని ముందు ప్రథమ నడుపుతానని అందరికీ మాటిస్తున్నాను. మీ అందరికీ నా ప్రతి ఓటేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
పేరు పేరున ధన్యవాదాలు అన్న. నా గెలుపుకు కృషి చేసిన అందరికీ పేరు పేరున అందరికీ రుణపడి ఉంటా. మీరు ఇచ్చిన ఈ గెలుపు నాది కాదు, మన అందరిది. మా అధ్యక్షులు మా బాడీ చెప్పినట్టు డెవలప్మెంట్లో కానీ, మంచి చెడులో కానీ, కార్యకర్తలు మన అందరు ఏజెంట్లో కానీ, సాధక బాధకలో అన్ని దాంట్లో ముందుంటామని, ఎప్పుడు ఈ 2 సంవత్సరం మాకు అప్పచెప్పిన పదవిని మేము మీ నమ్మకమును ముమ్ము చేయకుండా అందరి సమక్షంతో అందరి కలుపుకొని పనిచేస్తామని, ఈ క్రీడను మంచి ముందుకు తీసుకెళ్తామని, అందరి సహకారంతో అందరి సలహాతోని పనిచేస్తామని మనస్ఫూర్తిగా పేరు పేరున అందరినీ ధన్యవాదాలు.
కామారెడ్డి క్రీడా సంఘం ఇంతకు దినదిన అభివృద్ధి చెందుతుంది. అయితే ఈ సంవత్సరానికి గత 2 సంవత్సరాల నుంచి చేసిన కార్యక్రమాల వల్ల ఇంతవరకు కామారెడ్డిలోనే క్రీడా సంఘం అంటే ఒక ఉన్నత స్థాయికి ఎదిగింది. ఆ స్థాయిని మరింత పెంచేందుకు మా కార్యవర్గ సభ్యులతో సహా అందరితో సహా దోహదం చేసి ఈ కార్యవర్గాన్ని తర్వాత ఈ క్రీడా సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని అది ఆశిస్తున్నాము, తెలుపుతున్నాము.